అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులకు సంబంధించి CM ఆదేశాలు. నవంబర్ ఇరవై ఆరు తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్కటిగా వారి యొక్క బకాయిల జమకు సంబంధించి డిప్యూటీ CM Bhatti Vikramarka కీలక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇరవై ఆరవ తేదీ తర్వాత ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి టీఎన్జీఓస్ నేతలకు డిప్యూటీ CM భట్టి హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ ఇరవై ఆరవ తేదీ తర్వాత ఉద్యోగుల సమస్యలు, టీఎన్జీఓస్ డిమాండ్లు పరిష్కరిస్తామని డిప్యూటీ CM Bhatti Vikramarka హామీ ఇచ్చారు. తెలంగాణ ఎన్జీఓ సంఘం అధ్యక్షుడు Maram Jagadeeshwar, general secretary MM S M Hussaini Mujeeb నేతృత్వంలో గురువారం నాడు డిప్యూటీ CM భట్టి విక్రమార్కతో సమావేశమైన ఉద్యోగు ఉద్యోగులు సమస్యలపై చర్చించారండి. ఈ సందర్భంగా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి సంబంధించి గత ఇరవై రెండు నెలలుగా ఎదురుచూస్తూ అనేకసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ ఉపసంఘంతో అధికారుల కమిటీతో చర్చలు జరిపిస్తామన్నారు. పెండింగ్ బిల్లులు నెలకు ఏడు వందల కోట్ల చొప్పున ఉద్యోగులకు చెల్లిస్తామని CM ఆదేశాలు అయితే ఉన్నాయన్నారు. అయితే ఈ ఏడు వందల కోట్ల చెల్లింపులు మనకి ఒక నెల మాత్రమే జరిగిందండి. సో మిగతా ఏ నెల కూడా జరగలేదు. కానీ బకాయిలు ఇప్పటి వరకు చెల్లించకుండా తత్సార్యం చేస్తున్నారని వారు డిప్యూటీ CM దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే ఈహెచ్ఎస్ ఉద్యోగులకు ఆరోగ్య కార్డులను మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన కమిటీతోనే ప్రభుత్వం పథకాన్ని ప్రారంభిస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అలాగే బకాయిగా ఉన్నటువంటి ఐదు డిఏలు అడిగితే కేవలం ఒక్క డిఏ మాత్రమే ఇచ్చిందని, మిగతావి కూడా వీలైనంత త్వరగా చెల్లించాలన్నారు. ఇప్పటికైనా పెండింగ్ బిల్లులను యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేయాలని, పెండింగ్లో ఉన్న ఐదు కరువు భత్యాలను తక్షణమే విడుదల చేసి ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిప్యూటీ CMకు మారం జగదీశ్వర్, ఎస్ఎం హుస్సేని ముజీబ్ తెలిపారు.